10 మంది కూర్చున్న చోట మనం వెళ్ళి కూర్చుంటే అది మర్యాద, మనం కూర్చున్న చోట 10 మంది వచ్చి కూర్చుంటే అది అభిమానం. చిన్న విషయానికి కూడా స్పందించి కంటతడి పెట్టేవారు బలహీనులు కాదు, స్వచ్ఛమైన మనసు కలవారు. కడుపు నిండితే వచ్చే బలం కన్నా కడుపు మండితే వచ్చే బలం చాలా ప్రమాదకరము. శక్తికి మించిన అప్పులు చేస్తే వయసుకు మించిన బరువులు మోయాల్సిందే. మనతో ఎదుటివారు ఎలా ప్రవర్తిస్తే మనం కూడా వాళ్లతో అలాగే ప్రవర్తించాలి. కోపం మనసులో కాదు, మాటల్లో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటలో మాత్రమే కాదు, మనసులో కూడా ఉండాలి. మౌనంగా ఉంటున్నా అంటే మాట్లాడే ధైర్యం లేక కాదు, వాదించడం ఇష్టం లేక. వయసంతా అయిపోయాక నాకు నచ్చినట్టు బ్రతికి ఉండాల్సింది అని అనుకునే రోజు మాత్రం రాకూడదు. మనసులో కత్తులు దాచుకుని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులు ఉంటారు, జాగ్రత్త. రేపు రాజుల బ్రతకాలంటే ఈరోజు కూలిలా బ్రతకాలి. మనుషుల మాటల్లో ఉన్న ప్రేమ మనసులో ఉండదు, అంతా నటనతోనే బ్రతుకుతున్నారు. నటించే మనుషులకే ఈ రోజుల్లో విలువ ఎక్కువ. వెళ్ళిపోతున్న వాళ్ళని మళ్లీ నమ్మడం, రెండు ఆపడం వెనక్కి వచ్చాక మూర్ఖత్వమే. దేనినైనా మన బలంతోనే సాధించాలి కానీ అవతలి వారి బలహీనతతో కాదు. మొహమాటం అనేది మన జీవితాన్ని ఎప్పుడూ నాశనం చేస్తుంది. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు గాని ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మార్చుకోవచ్చు. ఓటమిని రాత కాదు, గెలుపు ఇంకొకరి సొత్తు కాదు. నిన్నని మరిచి నీటిని తలచి శ్రమించు, నీ ఆశయం నువ్వు సాధించు. నీకు వచ్చే బాధలు నీకు మాత్రమే సొంతం, పక్క వాళ్లతో షేర్ చేసుకోకు, చులకన అయిపోతా.